అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేనైతే ఒక గ్రూప్ హౌస్ గురించి అయితే చూపిస్తానండి. ఓన్లీ మూడు ఫ్లోర్సేనండి. కింద మొత్తం పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఇది ఎక్కడుంది ఏందనేది మొత్తం క్లియర్ కట్గా అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం చూసే రోడ్డు వచ్చేసి ఈ ఇంటి ముందు ఉన్న రోడ్డు అండి. ఇప్పుడు నేను చూపెట్టబోయే హౌస్ ముందున్న రోడ్డు. అట్లా డైరెక్ట్గా ముందుకెళ్తే మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి మధురానగర్ అండి. ఇది మధురానగర్లో రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఎవరికైనా చూసే ఇంట్రెస్ట్ ఉంటే నన్నైతే కాంటాక్ట్ అవ్వండి, నేనైతే చూపిస్తాను. మనకి మెయిన్ గేట్ అండి ఇది, చూడొచ్చు. ఈ మనకి లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ అయితే బోర్డు ఇచ్చారు. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి, తూర్పులో అయితే ఉంటుంది. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అండి, ప్లస్ డబల్ కారు పార్కింగ్ అండి. ఇది మొత్తం మూడు వందల పదకొండు గజాల్లో అయితే ఉంటుంది. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి నలభై డెబ్బై కొలతలతో అయితే ఉంటుందండి. ఇది అన్డివైడెడ్ షేర్ వచ్చేసి నూట రెండు గజాలు అయితే వస్తుందండి. ఇది మొత్తం నైంటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నామ్స్ ప్రకారం కట్టారు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. ఒక ఈ పనులు కావడానికైతే ఒక వన్ మంత్ టైం అయితే పడుతుందండి. చూడొచ్చు, మనకి ఇది సిట్ అవుట్ అండి. వెళ్ళగానే ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికి వాళ్ళు సపరేట్ అండి. ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. అట్లా మూడు ఫ్లోర్లు మూడు ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయండి. ఇది వచ్చేసి లిఫ్ట్ పాయింట్, పక్కన విండో ఇచ్చారు. అది మెయిన్ ఎంట్రన్స్. లోపలికి రాగానే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది మొత్తం హాలు. పైన సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి టీవీ యూనిట్ అనేది వస్తుందండి. సపరేటు పూజ గది ప్రొవైడ్ చేశారు.
చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. ఈ ఇంటికి వాడింది మెటీరియల్ మొత్తం టేకు తోట అయితే ప్రొవైడ్ చేశారండి. మీరు చూసుకోవచ్చు. ఒకసారి చూడాలనుకుంటే కనుక మీకు వచ్చి చూస్తే అర్థమవుతుంది ఏ మెటీరియల్ వాడారు ఏందనేది. కన్స్ట్రక్షన్ స్టేటస్ కూడా వెల్ అండ్ గుడ్ అండి. ఈ బిల్డర్ గారు చాలా apartments అయితే khammamలో కన్స్ట్రక్షన్ చేశారండి. మీరు ఒకసారి వచ్చి చూసుకుంటే వాళ్ళు కంప్లీట్ అయిన apartments ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా నేనైతే చూపిస్తానండి. చూడొచ్చు. ఇది వచ్చేసి బాల్కనీ ప్లస్ వాష్ ఏరియా అండి. రెండు విధాలుగా అయితే వాడుకోవచ్చు. గోడ కూడా చాలా హైట్ కట్టారు. అక్కడ షెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. మనం వాష్ చేసుకున్న బట్టలు కూడా ఇక్కడే ఆరేసుకోవచ్చు అండి. అంత స్పేషియస్గా అయితే ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చిన్న బెడ్రూమ్ వచ్చింది, చూడొచ్చు. ఇది మొత్తం రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్లు అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి నూట రెండు గజాలు, నూట మూడు నూట రెండు గజాలు అయితే వస్తుంది. ఈ ఏరియాలో గజం ఎంత కాస్ట్ ఉంది ఏందనేది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు అండి. ఇక్కడైతే నాకు తెలిసి ముప్పై ఐదు వేలు పైనే అమ్ముతున్నారండి. కొంతమంది నలభై వేలు కూడా అయితే చెప్తున్నారు. ఆ విధంగా మీరు సైట్కి ఎంత పడుతుంది, మన కన్స్ట్రక్షన్కి ఎంత పడుతుంది, ఇరవై మూడు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్లు అంటే దీనికి ఎంత కన్స్ట్రక్షన్ ఛార్జ్ అవుతుందని మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. మనం చూసింది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా ఫ్రీగా ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇంటి పనులు కావడానికైతే ఒక వన్ మంత్ టైం అయితే పడుతుందండి. చూడొచ్చు. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్లో సెల్ఫ్లు, అటాచ్డ్ వాష్రూము, వెంటిలేషన్ కోసం విండో. ఇది వచ్చేసి ఐరన్ బీరువా స్పేస్ అండి. ఇక్కడ బీరువా పెట్టుకోవచ్చు. నేను పర్టికులర్ చూపెట్టిన ప్లేస్లో అయితే చూడొచ్చు. ఇది మొత్తం ఒక బెడ్రూమ్ అండి. క్లియర్ కట్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వాష్రూమ్ కూడా చాలా పెద్దగా అయితే ఇచ్చారు. చాలా స్పేషియస్ వచ్చింది. మనకి కంప్లీట్ కాలేదు కాబట్టి లుక్ అనేది తెలియటం లేదండి. ఈ ఫ్లాట్ మొత్తం వర్క్ కంప్లీట్ అవుతే చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఈ పని కావడానికైతే ఒక నెల రోజులు టైం అయితే పడుతుందండి, వన్ మంత్. ఈ అపార్ట్మెంట్కి ఉన్న అడ్వాంటేజెస్ ఏంటంటే రెండు బాల్కనీలు అయితే ప్రొవైడ్ చేశారండి. ఒకటి మన కిచెన్ పక్కన ఇచ్చారు. ఇంకోటి వచ్చేసి ఇంకో బెడ్రూమ్లో కూడా ఇచ్చారండి. రెండు బాల్కనీలు, మంచి వెంటిలేషను, చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి అయితే ఈ ఈ ఫ్లాట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ప్రైస్ అయితే స్క్వేర్ ఫీట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, మధురానగర్ కాలనీలో ఉంటుంది. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంటుంది. మంచి అఫీషియల్ ఏరియా, రోడ్డు కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.